ప్రతి తెలుగు సినిమాకు పెట్టే టైటిల్కు చాలా ప్రాధాన్యత ఉంటుంది కొన్ని సినిమాల టైటిల్స్కు చాలా క్రేజ్ ఉంటుంది మాస్ ఫాలోయింగ్ ఉండే టైటిల్స్ క్లాస్ ఫాలోయింగ్ ఉండే టైటిల్స్ ఆయా సినిమా కథలను బట్టి పెడుతుంటారు క్లాస్ ప్రేక్షకులకు మాస్ ప్రేక్షకులకు నచ్చే కొన్ని టైటిల్స్కు చాలా మంచి క్రేజ్ ఉంది అలాంటి వాటిలో ఒకటి అల్లుడు అనే టైటిల్ చరిత్రలో అల్లుడు అనే టైటిల్తో ఎన్నో సినిమాలు రూపొందాయి కొన్ని ఘన విజయం సాధించాయి మరికొన్ని పరాజయం పొందాయి అందరూ హీరోలు కూడా ఈ టైటిలున్న సినిమాల్లో నటించారు అయితే అత్యధిక చిత్రాలలో నటించిన రికార్డు మాత్రం సూపర్ స్టార్ కృష్ణ మరియు చామింగ్ స్టార్ సుమన్ గార్లది వీరిద్దరి సినీ జీవితంలో అల్లుడు అనే టైటిల్తో ఎన్ని సినిమాలున్నాయో ఈ వీడియోలో చూడండి దయచేసి ఈ వీడియో చూశాక మీ కామెంట్స్ చెప్పి లైక్ చెయ్యండి ఈ వీడియోను ఇతర అభిమానులకు షేర్ చెయ్యండి మరియు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి దయచేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి మా ఛానల్ పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చెయ్యండి ముందుగా సూపర్ స్టార్ కృష్ణ గారి మొదటి అల్లుడు టైటిల్ సినిమా అల్లుడే మేనల్లుడు ఇది సూపర్ స్టార్ కృష్ణ నటించిన యాభై ఒకటవ సినిమా విజయ నిర్మల కథానాయకగా నటించిన ఈ చిత్రానికి పి పుల్లయ్య దర్శకత్వం వహించారు పంతొమ్మిది వందల డెబ్భై నవంబర్ ఐదవ తేదీన విడుదలైన ఈ చిత్రం యావరేజ్గా నిలిచింది రెండవ సినిమా కొత్త అల్లుడు ఇది కృష్ణ నటించిన నూట యాభై ఒకటవ సినిమా జయప్రద కథానాయకగా నటించిన ఈ చిత్రానికి టి సాంబశివరావు దర్శకత్వం వహించారు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది మే నెల ముప్పై ఒకటవ తేదీన కృష్ణగారి పుట్టినరోజున ఈ చిత్రం విడుదలై మంచి చిత్రంగా నిలిచింది విశేషమేమిటంటే కృష్ణ నటించిన యాభై ఒకటవ సినిమా తర్వాత కొత్త అల్లుడు సరిగ్గా నూట యాభై ఒకటవ చిత్రం ఈ వంద చిత్రాల మధ్యలో అల్లుడు అనే పేరుతో ఒక్క సినిమా కూడా రాలేదు ఇక మూడవ సినిమా మామ అల్లుళ్ల సవాల్ ఇది కృష్ణ నటించిన నూట అరవై మూడవ సినిమా శ్రీదేవి హీరోయిన్గా నటించిన ఈ సినిమాను దాస్ దర్శకత్వం వహించారు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం ఏప్రిల్ పదిన విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ అయ్యింది చిత్రం మాయదారి అల్లుడు ఇది కృష్ణ నటించిన నూట ఎనభై ఐదవ సినిమా జయప్రద కథానాయకగా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం నవంబర్ నెల పన్నెండవ తేదీన విడుదలై హిట్ చిత్రంగా నిలిచింది ఈ సినిమాకు కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు సూపర్ స్టార్ కృష్ణ కథానాయకుడిగా అందాలతాల జయప్రద కథానాయికిగా జీవికె ప్రొడక్షన్స్ బ్యానర్ పై నిర్మాత నవభారత్ బాబురావు నిర్మించిన హిట్ చిత్రం మాయదారి అల్లుడు దాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం నవంబర్ నెల పన్నెండవ తేదీన విడుదలయింది సత్యనారాయణ శ్రీధర్ గిరిబాబు అల్లు రామలింగయ్య రాజుబాబు జగ్గయ్య ఇతర ముఖ్య పాత్రలలో నటించారు మాటలు పాటలు ఆచార్య ఆత్రేయ అందించిన ఈ చిత్రానికి జేవి రాఘవులు సంగీత సారథ్యం వహించారు దొరలాగా వచ్చాడు దొంగ చుప్పునాతి సుందరాంగి అనే రెండు పాటలు మంచి ప్రేక్షకాదరణ పొందాయి ఈ చిత్రం హీరో కృష్ణ నటించిన నూట ఎనభై చిత్రం కాగా హీరోయిన్ జయప్రద కృష్ణకు జోడిగా నటించిన ఇరవై మూడవ చిత్రం ఈ చిత్రం హీరో కృష్ణ దర్శకుడు కేఎస్ఆర్ దాసుల కాంబినేషన్లో రూపొందిన ఇరవై రెండవ చిత్రం కాగా కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో కృష్ణ జయప్రదలు జంటగా నటించిన ఏడవ చిత్రం ఈ సినిమా చిత్తూరు పట్టణంలోని ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్లో మొదటి వారం యాభై రెండు వేల రూపాయలకు పైగా వసూలు చేసి అప్పటికీ చిత్తూరు టౌన్ ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది తణుకు పట్టణంలో వెంకటకృష్ణ థియేటర్లో మొదటి వారం దాదాపు నలభై వేల రూపాయలు వసూలు చేసి థియేటర్ రికార్డ్ మరియు టౌన్ రికార్డ్ క్రియేట్ చేసింది గుంటూరులో పల్లవి థియేటర్లో మొదటి వారం దాదాపు ఎనభై మూడు వేల రూపాయలు వసూలు చేసి గుంటూరులో అప్పటికీ ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది విజయవాడలోని శాంతి థియేటర్లో డైరెక్ట్గా రెగ్యులర్ ఆటలతో యాభై రోజులు వాడిన ఈ చిత్రం ఏలూరులోని వెంకటేశ్వర థియేటర్లో నలభై తొమ్మిది రోజులు విశాఖపట్నంలోని రాజేశ్వరి థియేటర్లో నలభై రెండు రోజులు ఆడింది షిఫ్ట్పై మొత్తం పదహారు కేంద్రాలలో యాభై రోజులు ఆడిన ఈ చిత్రం ఒక కేంద్రం లో పై వంద రోజులు ఆడింది ఐదవ చిత్రం కిరాయి అల్లుడు ఇది కృష్ణ నటించిన రెండు వందల ఇరవైయవ సినిమా జయసుధ కథానాయికగా నటించిన ఈ చిత్రానికి ఎం బాలయ్య దర్శకత్వం వహించారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం జూలై ఇరవై నాలుగవ తేదీన విడుదలైన ఈ చిత్రం సూపర్ హిట్ చిత్రంగా నిలిచింది ఆరవ చిత్రం అత్తమిచ్చిన అల్లుడు ఇది కృష్ణ నటించిన రెండు వందల ఐదవ సినిమా జయప్రదా కథానాయకగా నటించిన ఈ చిత్రానికి కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తేదీన విడుదలైన ఈ చిత్రం యావరేజ్గా నిలిచింది ఏడవ సినిమా అల్లుడి దిద్దినకాపురం ఇది కృష్ణ నటించిన రెండు వందల ఎనభై మూడవ సినిమా శోభన కథానాయకగా నటించిన ఈ చిత్రానికి సూపర్ స్టార్ కృష్ణ దర్శకత్వం వహించారు ఈ సినిమా యావరేజ్ హిట్ అయ్యింది ఎనిమిదవ చిత్రం ఘరానా అల్లుడు ఇది కృష్ణ నటించిన రెండు వందల తొంభై రెండవ చిత్రం పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నాలుగున విడుదలైన ఈ సినిమాలో మాలాశ్రీ కథానాయికగా నటించింది ఈ చిత్రానికి ముప్పలనేని శివ దర్శకత్వం వహించారు ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది అంతకుముందు పలువురు దర్శకుల వద్ద అసోసియేట్ గా పనిచేసిన ముప్పలనేని శివకు డైరెక్టర్గా అవకాశం కల్పించారు హీరో కృష్ణ కెప్టెన్ ఎన్ఏ చౌధరి సమర్పణలో నన్నపనేని అన్నారావు నిర్మించిన ఘరాన అల్లుడుతో ముప్పలనేని శివ తొలిసారి మెగాఫోన్ పట్టారు ఈ సినిమా కృష్ణ ఫ్యాన్స్ ను అలరించింది శివకు డైరెక్టర్గా మంచి పేరు సంపాదించి పెట్టింది దాంతో డి రామానాయుడు తన తాజ్మహల్ చిత్రానికి డైరెక్షన్ చేసే ఛాన్స్ ఇచ్చారు ఆ సినిమాతో సక్సెస్ చూసిన ముప్పలనేని శివ తరువాత పలు అవకాశాలను పట్టేశారు వాటిలో వెంకటేష్ హీరోగా రూపొందిన రాజా సంక్రాంతి చిత్రాలు బ్లాక్ గా నిలిచాయి తన తొలి హీరో కృష్ణతోనే చివరి చిత్రం శ్రీశ్రీ రూపొందించారు శివ తరువాత నుంచి ఆధ్యాత్మిక మార్గంలో సాగుతున్నారు శివ అయితే ఘరాన అల్లుడులోనే పాటల చిత్రీకరణలో తనకంటూ ఓ ప్రత్యేకతను ప్రదర్శించారు శివ అందువల్లే ఘరాన అల్లుడులో ఫ్యాన్స్ గుర్తు చేసుకుంటూ ఉంటారు తొమ్మిదవ చిత్రం పోలీస్ అల్లుడు ఇది కృష్ణ నటించిన మూడు వందల ఐదవ సినిమా మాలాశ్రీ హీరోయిన్ గా నటించిన ఈ సినిమాకి ఎం బాలయ్య దర్శకత్వం వహించారు పంతొమ్మిది వందల సంవత్సరం అక్టోబర్ పద్నాలుగవ తేదీన వచ్చింది ఈ సినిమా అంతగా ఆడలేదు ఈ విధంగా అల్లుడు అనే టైటిల్తో ఎక్కువ సినిమాలు చేసిన రికార్డ్ డేరింగ్ అండ్ డాసింగ్ స్టార్ కృష్ణగారి మీదనే ఉంది ఇక ఆ తర్వాత ప్లేసులో చార్మింగ్ స్టార్ సుమన్ గారు నిలవటం గమనార్హం చార్మింగ్ స్టార్ సుమన్ గారు అల్లుడు అనే టైటిల్తో చేసిన మొదటి సినిమా అమెరికా అల్లుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఈ సినిమాకు వాసు దర్శకత్వం గహించగా ఈ చిత్రంలో సుమన్ భానుప్రియ కాంతారావు నటించారు కె చక్రవర్తి సంగీతం అందించాడు చికాగో ఫిలిమ్స్ పతాకంపై బేమూరి రమేష్ ఈ చిత్రాన్ని నిర్మించారు రెండవ సినిమా పెద్దింటల్లుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన హాస్య చిత్రం దీనిని శ్రీ అన్నపూర్ణ సినీ చిత్ర నిర్మాణ సంస్థ కింద టీఆర్ తులసి నిర్మించింది శరత్ దర్శకత్వం వహించారు రాజ్ కోటి సంగీతం సమకూర్చారు ఇందులో సుమన్ నగ్మా మోహన్ బాబు వాణిశ్రీ నటించారు ఈ సినిమాలు పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చిన హిందీ సినిమా ప్రొఫెసర్కు రీమేక్ ఇంతకుముందు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలుగులో ఎన్టీ రామారావు నటించిన భలే మాస్టారుగా రీమేక్ చేశారు తెలుగు సినిమా పరిశ్రమలో నటి నగ్మాకు తొలి చిత్రం ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్సా నమోదైంది సుమన్ అల్లుడుగా మూడవ సినిమా కలెక్టర్ గారి అల్లుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో విడుదలైన తెలుగు సినిమా బాలాజీ మూవీ క్రియేషన్స్ పతాకంపై బాలాజీ నిర్మించిన ఈ సినిమాకు శరత్ దర్శకత్వం వహించాడు సుమన్ వాణీశ్రీ వాణి విశ్వనాథ్ ప్రధాన తారాగణంగా రూపొందిన ఈ చిత్రానికి రాజ్కోటి సంగీతాన్నారు సుమన్ అల్లుడుగా నాల్గవ సినిమా దొంగల్లుడు పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదహారున విడుదలైన ఈ సినిమా ఓం సాయి ఫిల్మ్స్ బ్యానర్ పై సి అంజిరెడ్డి వి రెడ్డిలు నిర్మించిన ఈ సినిమాకు శరత్ దర్శకత్వం వహించాడు సుమన్ సౌందర్య ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు రాజ్ కోటి సంగీతానందించారు సుమన్ అల్లుడుగా ఐదవ సినిమా చిన్న అల్లుడు పంతొమ్మిది వందల తొంభై మూడులో శరత్ దర్శకత్వంలో వచ్చిన సినిమా ఇందులో సుమన్ రంభ ఆమని దాసరి నారాయణరావు ముఖ్య పాత్రలు పోషించారు ఈ చిత్రాన్ని గోపీ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై చెలసాని గోపి నిర్మించాడు ఎంఎం కీడవాణి సంగీత దర్శకత్వం వహించారు వేటూరి సుందరరామ్మూర్తి పాటలు రాయగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బాలసుబ్రమణ్యం కెఎస్ చిత్ర పాటలు పాడారు సుమన్ అల్లుడుగా ఆరవ సినిమా అల్లుడి పోరు అమ్మాయి జోరు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన ఈ సినిమా శివసాయి ఫిల్మ్స్ పతాకంపై కొడాలి అనిత నిర్మించిన ఈ సినిమాకు ఏపీ చంద్ర దర్శకత్వం వహించాడు సుమన్ వినీత సుధాకర్ ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు కోటి సంగీతాన్నందించారు సుమన్ అల్లుడుగా ఏడవ సినిమా హలో అల్లుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు అక్టోబర్ ఏడున విడుదలైన ఈ సినిమా శ్రీ ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్ పై కె అనిత నాగేందర్ నిర్మించిన ఈ సినిమాకు శరత్ దర్శకత్వం వహించాడు సుమన్ రంభాలు ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు రాజ్ కోటి సంగీతానందించారు ఇలా అల్లుడు అనే పాపులర్ టైటిల్ తో సూపర్ స్టార్ కృష్ణగారు మరియు చార్మింగ్ స్టార్ సుమన్ గారు ప్రేక్షకులకు అభిమానులకు తీయని వేడుక చేశారు ఇప్పటికీ ఈ సినిమాలకు ఆడియన్స్లో మంచి క్రేజ్ ఉంది యూట్యూబ్లో దడదడ ఆడిస్తున్న ఈ సినిమాలను మీరు కూడా ఒక లుక్కేయండి ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను